న్యూస్ బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే మరోమారు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేసుకోవాలని, తాడిపత్రి పట్టణంలో ఫ్యాక్షన్ లేకుండా ప్రజలు ప్రశాంతంగా ఉండాలంటే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డికి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని కేతిరెడ్డి పెద్దారెడ్డి సతీమణి కేతిరెడ్డి రమాదేవి తాడిపత్రి నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చారు. ఇవాళ తాడిపత్రి పట్టణంలోని టైలర్స్ కాలనీలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెద్దారెడ్డి సుంకలమ్మ పాలెంలో కేతిరెడ్డి రమాదేవి, పడమల గ్రామంలో కేతిరెడ్డి మౌనామృతారెడ్డి ఇంటింటికి వైసీపీ ప్రచారం నిర్వహించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకే మీ ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కేతిరెడ్డి రమాదేవి, కేతిరెడ్డి మౌనామృతారెడ్డి తాడిపత్రి పట్టణ ప్రజలను కోరారు.
ప్రతిరోజు గడప గడప కార్యక్రమం చేసుకుంటూ ప్రజలను మేము ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అడుగుతూ మీ ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ వెళ్తున్నాం. దాదాపు జగనన్న ఇచ్చే పథకాల వలన, నవరత్నాల స్కీముల వలన ప్రతి ఒక్కరు కూడా జగనన్న నాయకత్వం కావాలనేదే ప్రతి ఒక్కరు కోరుకోవడం జరుగుతుంది. అంతేకాదు, నిన్న వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వచ్చి మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా ప్రజల స్పందన ఏ విధంగా ఉందో నిన్న కూడా అందరూ చూడడం జరిగింది. అందువల్ల ఈ తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో తిరిగి మళ్ళీ వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుందని కూడా మేము భావిస్తున్నాం.
ప్రచారం బ్రహ్మాండంగా జరుగుతా సాగుతుంది, స్పందన బాగుంది. మన పెద్దారెడ్డి తాడిపత్రి పెద్దారెడ్డి ఎమ్మెల్యే అయినాక ఫ్యాక్షన్ లేదు. ఒక రోడ్లు అయితేనేమి, ఇంటింటికి రెండు వందల కుళాయిలు అయితేనేమి, ప్రతి ఒక్కటి ఇంప్లిమెంట్ చేస్తున్నాడు మా ఆయన. ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇప్పిస్తున్నాడు. మళ్ళీ రెండో విడతలో కూడా ఇండ్లు ఇప్పిస్తాడు. జగన్మోహన్ రెడ్డి మన ముఖ్యమంత్రి అయిన తర్వాత, మన జగన్ పెద్దారెడ్డి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయిన తర్వాత తాడిపత్రి రూపురేఖలే మారిపోయినాయి. మళ్ళా మళ్ళా మా ఆ ఎమ్మెల్యే కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అక్కగారు, అన్నగారు, తమ్ముళ్ళు, పెద్దనాయన, చిన్నాయన అందరూ ప్రతి ఒక్కరు కూడా పెద్దారెడ్డి ఎమ్మెల్యే కావాలా, ఫ్యాక్షన్ ఉండదు, మమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటారు, మా ఇంట్లో ఒక వ్యక్తి మాదిరి చూసుకుంటారు, మాకు మరీ మరీ పెద్దారెడ్డి కావాలా, ఆయనే ఎమ్మెల్యే కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అది ఫ్యాన్ గుర్తు. ప్రతి ఒక్కరికి పెద్దారెడ్డిని చూస్తాను, ఫ్యాన్ మర్తుకొస్తుంది. ఆయన ఫ్యాన్ గుర్తు పెద్దారెడ్డి, ఫ్యాన్ గుర్తు అని అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, మా ఆయన ఎమ్మెల్యే. తాడిపత్రి ప్రజలందరికీ అందరూ ప్రతి ఒక్కరు ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించుకోవాలి, మన పెద్దారెడ్డిని ఎమ్మెల్యే చేసుకోవాలా. ప్రతి ఒక్కరు మీ ఇంట్లో ఒక కొడుకులా, అన్నలా, తమ్ముళ్ళ ప్రతి ఇంటిని ఆయన చూసుకుంటాడు. నా ఆయన ఇండ్లు మాదిరే ప్రతి ఇంట్లోనే అట్లే చూసుకుంటాడు ఆయన.
అక్కడన్నా స్పందన బాగుందన్న, పథకాలు తీసుకున్న వాళ్ళందరూ బాగా స్పందిస్తున్నారు. అందరూ పెద్దారెడ్డి అన్నకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.
చాలా బాగా అవుతుంది. రెండోది, మేనిఫెస్టో ఇవ్వకముందు, విడుదల చేయకముందు, విడుదల తర్వాత కూడా ఎక్కడ కూడా ప్రజలు చాలా ఉత్సాహంతో నమ్మకం పైన ఆధారపడి ముందుకెళ్తున్నారు. వాళ్ళు రెడీ చెప్పినా కూడా నమ్మే పరిస్థితులు లేరు. లాస్ట్కు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మేనిఫెస్టో రిలీజ్ చేసేంత వరకు కూడా వాళ్ళు రిలీజ్ చేయలేదు చేయలేదంటే వాళ్ళు మా వైసీపీ గవర్నమెంట్ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రామిస్ చేస్తారో దానిలో చూసుకొని దానికన్నా ఒకటికి రెండు అబద్ధాలు చేకూర్చి ప్రజలను నమ్మించాలనే ప్రయత్నంతోనే లాస్ట్లో తర్వాత మేనిఫెస్టో రిలీజ్ చేసే పూనుకుంటున్నారు. వాళ్ళు కేజీ బంగారు ఇచ్చినామని కూడా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. వాళ్ళు ముగ్గురు ఏకమైనా, నలుగురు ఏకమైనా, ఐదు మంది ఏకమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నీతి నిజాయితీతో పరిపాలించినాడు కాబట్టి ఆ పరిపాలన కాబట్టి ఈ సందర్భంగా చిన్నపురాల గ్రామ ప్రజలు కావచ్చు, తాడిపత్రి కాన్స్టిట్యూన్సీ ప్రజలందరికీ తెలియజేసుకోవడం అంటే ఖచ్చితంగా రాబోయే మే పదమూడు తారీఖు జరిగే ఎలక్షన్లో అసెంబ్లీ ఎలక్షన్లో అయితేనేమి, పార్లమెంట్ అభ్యర్థులకు అయితేనేమి ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వేపించి గెలిపించవలసిందే కోరుచున్నాం.
వైఎస్ఆర్సీపీ మా ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారి భార్య రమ రమాదేవి ఒక్క తిరుగుతుంది. చాలా భారీ స్పందనగా ఉంది. భారీ మెజారిటీతో పెద్దారెడ్డిన భారీ మెజారిటీ ఈ రెండు వార్డులు పదమూడు పద్నాలుగు వార్డులు భారీ మెజారిటీ తీసుకొని వస్తామని తీసుకురాగలమని అనుకుంటున్నాం.
తాడిపత్రిలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చినా కానీ ఆ ఎమ్మెల్యేలు ఏం చేయలేదు. కానీ ఈ వంద పడకలది హాస్పిటల్ సాధించడంలో తాడిపత్రిలో పెద్దారెడ్డి గారికి గర్వకారణం. ఇలాంటివి ఎన్నో మంచి పనులు చేశారు. అలాగే ఈ రోడ్ల మీద దోపుడు బళ్ళు కానీ, మార్కెట్లో కూరగాయలు అమ్ముకోవడం, చిన్న చిన్న పనులు చేసుకుంటూ చిన్న చిన్న వ్యాపారస్తులు చాలామంది పెద్దారెడ్డి గారికి ఎప్పటికీ రుణపడి ఉంటారు. మళ్ళీ పెద్దారెడ్డి గారిని గెలిపించుకొని మళ్ళీ ఇదే ఇదే పద్ధతిలో ప్రజలకు మేలు చేస్తారని నమ్మకంతో ప్రజలు ఖచ్చితంగా పెద్దారెడ్డి గారికి ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.